నంబర్ పెట్టిరా దాని మీద?
Eight three eight four. Aadhaar number change చేయాలి madam.
చేయండి. Double six seven six nine
Mobile number
తీసుకుంటలేదా?
ration card Praja Palana not
అదొకటి not అంతే, మిగతా ఫీడ్ చేసి.
తీసుకుంటలేదా?
not furnished furnished not. ఈ ప్రజాపాలన నెంబర్.
నా పేరు సుహాసిని, ఏడీ ఆపరేషన్ నవపేటగా పనిచేస్తున్నాను. మా మా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల అనుసారము మేము కన్జ్యూమర్ వినియోగదారుడి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు ఫోన్ నంబరు, ప్రజాపాలన యొక్క దరఖాస్తు తీసుకొని ఇందులో ఫీడ్ చేయడం, బిల్లింగ్లోనే ఫీడ్ చేయడం జరుగుతుంది. దాని దానికి కంపల్సరీ వినియోగదారులందరూ ముందే రెడీగా పెట్టుకుంటే మా స్పాట్ బిల్లర్కి కానీ సహాయం చేసినట్టు ఉంటుంది. మీరు ముందే రెడీగా తీసుకొని పెట్టుకుంటే వాళ్ళకు కూడా తొందరగా ఫీడ్ చేయడం అనేది జరుగుతుంది. మాకు కూడా ఇన్ ఇన్ టైంలో కంప్లీట్ కావాలి, బిల్లింగ్తో పాటు ఇది డేటా ఫీడ్ చేయడం కూడా కంప్లీట్ కావాలి కాబట్టి వినియోగదారులందరూ సహరి సహకరించాలని కోరుతున్నాను.